హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఇలా చూడండి, ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. ఎందుకంటే ఇవాళ బాగా లేట్ అయింది అన్ని వీడియోలు పెట్టకండి. మరి కొందరు రైతులు వచ్చారు, వాళ్ళకి వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడి ఇదంతా చేసేసరికి అయితే లేట్ అయిందండి. చూడండి, ఇలా మార్కెట్ యార్డ్లో సేల్స్ ఇవాళ అయితే కొద్దిగా స్లోగా ఉంది. కొన్ని కొన్ని రకాలు బాగా అవుతున్నారు, కొన్ని కొన్ని రకాలు సేల్స్ అవుతున్నాయండి. అయితే ఒక ఆయన అన్నాడు, అన్న సూపర్ 10 వేరే ఒక ఆయన 125 కన్నా ఎక్కువ లేదన్నాడు, నువ్వేందన్నా 130 140 చెప్పు అన్నారండి. అయితే ఆ కొట్టు వాళ్ళ కాడికి మళ్ళీ వెళ్ళి అడిగాను, అబ్బాయి నిన్ను ఎవరైనా అడిగితే మా కొట్టు పేరు చెప్పుకు, వాళ్ళు రమ్మను, మా కొట్టు కాడ తీసుకురా, మేము అమ్మిన రేటు మీకు చెప్తాం, రైతుని కూడా అప్పు చెప్తాము, అంతేకాని పేరు అయితే చెప్పుకాక అని చెప్పి అన్నారండి. ఆ కొట్టులు వేశారు 13,000 సూపర్ 10 ఇవ్వాలి, నేను 14,000 వేసారండి. ఆ వీడియో పెట్టాను, అన్ని వీడియోలు పెట్టాను. వీడియో లాస్ట్ చూడండి, లైక్ చేయండి, వీలైనంత మన ఛానల్ సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates. ఈరోజు డేట్ వచ్చేసరికి 4వ తారీఖు మార్చి నెల 2025 అనగా మంగళవారం అండి. చూడండి, టైం దాటింది కదా, దాటేసరికి ఇలాగా మార్కెట్ యార్డ్లో ఆడవిడి తగ్గిద్ది అనమాట. వీడియో తీసి లాస్ట్ చూడండి, లైక్ చేయండి. చూడండి, వచ్చేసరికి అయితే మాత్రం కొత్తవి తేజ బెస్ట్లు అండి. 133, 13,300 ఆయన అంటున్నాడు. ఏ కాయలు పోయిన వారంలో 136, 20, 30, 138 అమ్మాము, ఇప్పుడేమో 133 అమ్మాల్సి వచ్చింది. మార్కెట్ పోయిన వారానికి ఈ వారం కొద్ది డౌన్ అయిందని చెప్తున్నాడు. ఎందుకంటే సరుకు అధికంగా వస్తుంది మార్కెట్. అలాగే బ్యాడిగి మార్కెట్ యార్డ్ కూడా సెలవు ఉంది కదా, ఆ యార్డ్ సెలవు ఉండడం వల్ల ఆ సరుకు ఇటు వస్తుంది అని చెప్పి అంటున్నారు. అక్కడేదో జాతర ఉందంటండి, అందుకని ఆ సరుకు ఇటు వస్తుందని చెప్తున్నారండి పక్క నుంచి ఈయనైతే మాత్రం. అందుకే సరుకు ఎక్కువ వస్తుంది యార్డ్లో, ఈ గుంటూరు యార్డ్లో తక్కువ ఉందని చెప్పి అబ్బాయి అని చెప్పారండి ఆయన అయితే మాత్రం. ఈయన కోసమే లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి. చూస్తున్నారు ఈ క్వాలిటీలు 13,300 వేశారు తేజ బెస్ట్లు అండి. ఇవి చూడండి, వచ్చరికి అయితే కొత్తవి 341 బెస్ట్ ప్లస్ క్వాలిటీలు ఉన్నాయి. బెస్ట్లు బెస్ట్ ప్లస్ క్వాలిటీ 130 వేసారండి, 135 వేసారు, 140 రూపాయలు కూడా వేసారండి వరుసగా. నా ఏ ఏరియా అంటే ఇవన్నీ కర్నూలు ఏరియావేనమ్మా అని చెప్పి అన్నారండి అక్కడ నుండి అయితే మాత్రం. అదే భద్రాచలం అయితే ఆ రేట్లు బాబు, ఎంత రంగు రావు అవి అయితే, సైజు ఉంటాయి కానీ రంగు రావు. ఈ కర్నూలు అయితే సైజులు తక్కువ వస్తాయి, రంగు వస్తాయి అని చెప్పి అన్నారండి ఆయన. అందుకని ఆ రేట్లు జరిగాయని చెప్పి ముఠా ఆయన కూడా ఒక పక్క నుండి చెప్తున్నాడు. భద్రాచలం అయితే మాత్రం సైజు వస్తాయి, ఎంత రంగు రావు, ఇవి అయితే రంగు వస్తాయి, సైజు రావు అని చెప్తున్నాడు ఆయన కూడా. చూస్తున్నారు కదా, 130 వేసారు, 135 వేసారు, 38 వేసారు, 140 కూడా జరిగింది ఇలాగ. 341 ఇవేనండి ఎక్కువ కౌంటర్ సేల్కి, ఇంట్లో వాడకాలకి ఉపయోగపడతాయండి. అందుకోసమని లైక్ చేయడం మర్చిపోద్దు మన ఛానల్కి మాత్రం. అలా నెంబర్ 5 కూడా పెట్టాను చూడండి. ఇవి చూడండి కొత్తవి 341 బెస్ట్ ప్లస్ 135. ఇవి వచ్చేసరికి తేజ అండి, తేజ బెస్ట్లు అండి. 13,500 వేసారండి అంతే. 135 రూపాయలు చేసి అయితే బేరం వేసాయండి. 135 రూపీస్ తేజ బెస్ట్ క్వాలిటీలు. ఇలా చూడండి అని చూపిస్తున్నాడు అన్న, ఈ క్వాలిటీలు అన్న పోయిన వారంలో మేము 138 140 అమ్మినామన్నా, 13,800 14,000 అమ్మినాము. ఏం చేస్తాము, పోయిన వారానికి ఈ వారానికి కొద్ది గిరాకీ ఎక్కువ అవడం వల్ల తగ్గిందన్న అని చెప్పి 130 రూపాయలు చేసి అయితే మేము అమ్మడం జరిగింది మా కొట్లో అని చెప్పి చెప్తున్నాడండి. అందుకోసమైనా లైక్ చేయన్నా, నేనైతే నీ వీడియోలు చూస్తున్నాను డైలీగా, నీలాంటి వాళ్ళ వీడియోలు చూడాలన్నా నన్ను తీసి పెట్టు, మా వాళ్ళు అందరూ చూస్తారు, 10-20 మంది వరకు నేను షేర్ చేస్తానని చెప్పి అంటే తీసానండి. అందుకని చూస్తారా ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ అన్నీ కూడాను. 135 అంటే 13,500 చేస్తే బేరం జరిగండి. ఓకే చూడండి కొత్తవి సూపర్ 10 బెస్ట్ అండి. 125 రూపీస్ అంటే 12,500. ఓకేనా, 125 రూపాయలు కేజీ రేట్ అయితే మాత్రం సూపర్ 10లు. అదే 13,000 రూపాయల వీడియో కూడా ఉంది చూడండి అన్నారు కదా మీరు. అయితే ఈ కొట్లో కూడా ఇస్తే అన్నారు, ఎందుకు వేయరన్నా 13,000 వేస్తున్నారు, 14,000 కూడా వేస్తున్నారు ఈ కొట్లో కూడా చెప్పారండి. ఓకేనా, ఇవి చూడండి 2043 బెస్ట్లు కొత్తవి 125 రూపీస్ అంటే 12,500. కేజీ వచ్చేసరికి 125 రూపాయలు చేసేది ఇవాళ బేరాలు జరిగినాయండి. ఇవి మీడియం బెస్ట్లు వేసుకోండి. బెస్ట్లు అయితే 13.5 14 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15, 15.5, 16,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ రకాలు అయితే పెద్దగా అడగట్లేదండి. ఇవే కాదు ఏ క్వాలిటీ కూడా ఏసీ రకాలు అడగట్లే, కొత్తవే సేల్స్ అవుతున్నాయండి. ఓకేనా, ఇవి చూడండి వచ్చారు కొత్తవి తేజ డీలక్స్ 140 రూపీస్ అంతే 140 కేజీ కింటా 14,000 రూపాయలు చేసాయి. చూడండి కొద్దిగా సైజు ఉన్నాయండి. ఆయన అడిగానండి విత్తనం అయితే విత్తనం చెప్పారండి. మైకో విత్తనం అబ్బాయి అని చెప్పారు వాళ్ళు. మైకో విత్తనం ఆ క్వాలిటీ ఆ సైజు వస్తాయని చెప్పి అన్నారండి వాళ్ళు అయితే మాత్రం. ఓకే, 14,140 రూపాయలు చేసేసారండి. 3 లాట్లు వేసారు ఈ కొట్లు అన్నీ తేజాలే. మిగతావన్నీ 35, 38 వేసారండి. ఇవి చూడండి సూపర్ 10 డీలక్స్ ఇవేనండి. 13,000 అంటే 130, 130 రూపీస్ చేసేస్తే జరిగినాయి ఇవి. చూస్తున్నారు ఈ కొట్టులోనే. కొట్టు వాళ్ళని తీయలేదులే, కాకపోతే వాళ్ళని అడిగాను, వీళ్ళని అడిగానండి. తర్వాత తీసుకురా అబ్బాయి ఎవరు వస్తారు రమ్మ, ఎవరురా అమ్ముతున్నారు, క్వాలిటీ ఉంటే రేటు పోతాయింది, పక్కన ఉన్న రైతులు కూడా అడుగు పో అన్నాడు ఆయన. రైతులు కూడా 14,000 వేసారు అన్న అని చెప్పారండి మాత్రం. ఇది చూడండి కొత్తవి తేజ మిక్సింగ్ అంటారు, వీటిలే కలగలుపులు అంటారు, మిక్సింగ్ అంటారు. 95 రూపీస్ అంతే 95 రూపాయలు కేజీ. కింటా వచ్చి 9,500 రూపాయలు చేసేది జరిగింది ఇవాళ. ఇలాగ ఉండాలండి, ఫుల్ డ్రై అండి. నా తరపున ఒక రైతు వచ్చినాడండి, ఆయన కొద్దిగా నెమ్ములు తీసుకొస్తున్నాడు. 8,065 రూపాయలు, తర్వాత 75, 80 రూపాయల దాకా జరిగి ఆయన క్వాలిటీలు అయితే. ఇవి చూడండి డ్రై క్వాలిటీ కాబట్టి 95 రూపాయలు వేసారండి. ఆయన కూడా చూసాడులేండి క్వాలిటీలు. ఇవి చూడండి కొత్తవి బంగారం బెస్ట్ అండి. కాకపోతే ఎక్కడో ఒక చోట పండ్లు ఉన్నాయి కాబట్టి 120 రూపీస్ అంతే 12,000 కేజీ కింట, కేజీ 120 రూపాయలు చేసి అయితే బేరం జరిగాయి కొత్తవి బంగారం బెస్ట్లు అండి. చూడండి ఇలాగా మా ఇవి అయితే కౌంటర్ సేల్కి అన్ని విధాలుగా బాగుంటాయండి. కాకపోతే వాటిలో కూడా అట్లా ఉంటారు కొని అమ్ముకునే వాళ్ళు, మన లాంటి వాళ్ళకి తెలదు. నాకు అనిపించింది అమ్మ డబ్బులు ఉంటే ఇలాంటి కాయలు కొని ఏసీలు పెట్టుకునేవాడినా అనిపించింది అండి, అట్లా ఉన్నది క్వాలిటీ. ఇది చూడండి కొత్తవి క్లాసిక్ డీలక్స్ 10,800 కింట, కేజీ 108.
108 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది. కొద్ది సైజులు ఉన్నాయి, రంగు ఉన్నాయండి, బాగున్నాయి. ఇవి కారంకి బాగుంటాయి అంటున్నారు చాలామంది. కారంకి ఇవి కూడా బాగుంటాయండి. ప్రియ పచ్చళ్ళు వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు అందరూ వచ్చి ఇట్లాంటి కాయలు కొనుక్కొని తక్కువలో తీసుకుపోతారండి. సీడ్ రకాలు మిర్చి అంత రేట్లేనండి. ఇలాంటి తీసుకెళ్ళి స్టాకులు పెట్టుకొని అమ్ముకుంటారు. ఇవి చూడండి కొత్తవి ఆరుమూరు క్రాసింగ్ 11,000 గంట, అంతే కేజీ 110, 110 రూపాయ ఆరుమూరు క్రాసింగ్ మిర్చి అండి. ఇవాళ ఆరుమూరు వీడియో తీయలేదులే. ఆరుమూరు కూడా అట్లా జరిగిందండి. 105, 108, 110 రూపాయలు దగ్గర 115 అంటున్నారు కొందరు. అవన్నీ ఒత్తి అని కొందరు అంటున్నారండి. ఊరు మాట నమ్మాలి అర్థమవలా. నేనైతే చాలా దగ్గర చూడలే ఆరుమూరు. ఇవి చూడండి కొత్తవి నెంబర్ 5 మీడియం బెస్ట్లో 120 రూపీస్, అంతే 12,000, 120 రూపాయలు చేసి బేరం జరిగాయండి. ఇవైతే చూస్తున్నారు కదా, మీడియం బెస్ట్ నెంబర్ 5 అండి. ఇవి బెస్ట్లో అయితే డీలక్స్ అయితే 14,000 జరిగాయి, అంతే 140 కేజీ 140 14,000 జరిగినాయండి టాప్ రేట్ అయితే ఇవాళ. ఇవి చూడండి కొత్తవి తేజ తాలు, అంతే ఫటికా తాలు. ఇవైతే 65 రూపాయలు వేసారండి. చూడండి ఇందులో పళ్ళు ఉన్నాయండి. ఇవే పళ్ళు లేకపోతే 7,000 వేసేవారే, అదే మామూలు రేట్లు అయితే 7,500 వేసేవారే. ఇవే క్వాలిటీలు అంతకుముందు అయితే 75 రూపాయలు వేసేవారు. ఇవాళ డౌన్ అయింది కాబట్టి 7,000 నెయ్యాలి. అయినా పళ్ళు ఉన్నాయి కాబట్టి 65 వేశారు. ఇవి చూడండి పక్కవి ఈ రెండు లాట్లు అండి. ఈ పక్కవైతే కొద్దిగా పాల ఉన్నాయి, ఇవైతే 65 రూపాయలు 70 రూపాయలు వేసారండి. ఆ పక్కన ఉన్నవైతే 75 రూపాయలు వేసారండి. 75, 70, 65 రూపీస్ దాకా తేజ ఫటికా జరిగింది ఇవాళ. క్వాలిటీని బట్టి, రంగుని బట్టి, కలర్ని బట్టి వేస్తారండి. అందుకని అన్ని రకాలు ఎందుకు వెళ్ళేదన్న అంతే ఏ రేట్లు క్వాలిటీ ఉండాలి ఏమనుకోవద్దు. లైక్ చేయడం మర్చిపోద్దు, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీలైనంత దీనిగా మాత్రం మీరు అందరూ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, మరి ఎందుకో ఎంతో తెలియట్లేదు కానీ చూడండి. ఓకే, వీళ్ళకి వచ్చేసరికి ఇవి కొత్తవి బంగారం క్రాసింగ్. ఓకే, బంగారం క్రాసింగ్ అంటున్నారు, తర్వాత ఏమో బుల్లెట్లు అంటున్నారండి. 125 రూపీస్ చేసేసారు, అంతే 12,500. మరి ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఆయన అంటున్నాడు ఏ మిర్చికైనా మన గుంటూరు మార్కెట్ యార్డ్లో డ్రై క్వాలిటీ ఉండాలి, బాగా ఆరుదాలు ఉంటే సేల్స్ అవుతాయి. మీరు ఆరుదాలు కాకుండా నెమ్ములు తీసుకొస్తే ఇక్కడ అడిగే వాళ్ళు ఉండరు, అవి అమ్మటానికి మేము 100 సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. పాలాలు తీసుకొస్తే డ్రై చేసి తీసుకురండి, నీళ్ళు మాత్రం అసలు కొట్టొద్దు, కాయ ఇరిగిపోయినా పర్లేదు కానీ నీళ్ళు కొడితే ఇంకా మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఆయన కోసమైనా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily updates అండి. డేట్ చెప్పాను కదా, మార్చి నెల 4, 2025 అనగా మంగళవారం నాడు. Please like and subscribe.